5 సంవత్సరాలు అరాచకాలు, దోపిడీ, అవినీతి, ఇక జైళ్ళకి పంపించడు. నా మీద ఇప్పుడు నేనే ఫైల్ చేసా 18 కేసులు. నా జీవితంలో ఒక కేసు లేదు, 18 కేసులు. ఎప్పుడన్నా చూసామా ఇటువంటి పరిస్థితి అంటున్నా నేను. 5 సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతిఘటన. అప్పుడు సినిమా చూసాము, విజయశాంతి సినిమా ప్రతిఘటన సూపర్ హిట్ అయింది. అదే పరిస్థితి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనమంతా ఒకటి అయిపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు, మందు, నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు? నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకు పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి 14లో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకి పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తుండా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం 3000 కేసులు, 3000 కేసులు. ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు 3,000 కేసులు అంటే దాదాపు 1,40,000 చిల్లర బాటిల్స్ నువ్వు డంప్స్ స్టాక్ చేసి ఉండవు, డంప్ స్టాక్ చేసి ఉండవు. అందుకే నేను సర్వేపల్లి ప్రజలకు ఒక పిలుపు ఇచ్చిన, మీరు ఆ మందు తాగనే వద్దు, గోవర్ధన్ రెడ్డి ఇచ్చిన మందు తాగొద్దు. అంతకుముందు 7 మంది చనిపోయినారు. డంప్స్ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను చెప్పిన. నేను మళ్ళీ చెప్తుండా, ఒక ప్రతిఘటన సినిమా చూపించేదానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక సినిమా చూపించేదానికి సిద్ధపడ్డారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అసెంబ్లీ గేటునట మా కోసమే నీ పోరాటం, నీ కోసమే మా చంద్రన్నకే గుండెల్ల కొలువున్నవన్నా, లోకేశునికే నువ్వు అండగుంటివి అన్నా.
సర్వేపల్లికి నువ్వు సర్వం, నీ గెలుపే ఖాయం, అన్నా మనదేగా విజయం.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.